రెడీ నాన్న. ఇప్పుడు ఎవరు చేస్తారు? మైథిలి. గుడ్ నాన్న, చేస్తావా? చూడు బేటా, ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి. ఇది చదువు నాన్న ఫస్ట్ది.
రు గు మ. రుగుమ.
ఫస్ట్ లెటర్స్ మ్యాచ్ చేయి నాన్న. అవి కిందికి అంటారు. చదువు దాన్ని.
రుగుమ.
రుగుము అంటే ఏంటిది? ఏం లేదు, అర్థం లేదు. ఇప్పుడు సరి చేయదాన్ని చెప్పండి చూద్దాం. ఆమెతో పాటు ఆమె చేస్తుందా కానీ.
మొగురు.
మొగురా? మొగురు అంటే అర్థమైంది? అర్థం లేదు కదా అది. ఇప్పుడు చూడండి, ఎవరైనా చెప్పండి.
మొరుగు.
మొరుగు, వెరీ గుడ్. మళ్ళీ రుగుమునే పెట్టినావు కదా నాన్న, కరెక్ట్ కాదు, మార్చు. వాళ్ళు చెప్తున్నారు కదా, ఏం చెప్పింది నాన్న మీరు? మో.
రుగు.
ఇప్పుడు కరెక్ట్ వర్డ్ అయింది కదా బేటా. ఇక్కడ రాసే.
Black mark.
ఏదో ఒకటి రాసేయండి. ఏంటిది ఫస్ట్ది?
మో.
మో.
రు.
రు.
గు.
గు. ఇక్కడ మీరు ఏం తప్పు చేస్తారంటే చెప్తా చూడన్నా. మో రాసేటప్పుడు మీరు ఇది మో అనుకుంటారు. మో ఇట్లా రాయొద్దు, ఇది మో, ఓకేనా? యో కూడా అంతే, ఇది యో కాదు, ఇది యో.
యో.
ఇది తప్పు, ఇది రైట్, ఇది రైట్. గుడ్. ఇప్పుడు ఏం చేస్తావు నాన్న? ఆ నెంబర్ రాయి. నెంబర్స్, వీటి నెంబర్స్ రాసేయి. మో నెంబర్ ఎంత?
9.
రు?
7. 7.
గుడ్. గు?
0.
0. ఇప్పుడు నేను సింబల్ పెడతా చూడు నాన్న, మీరు అలవాటు చేసుకోవాలి. నేను సింబల్ ఇక్కడ పెట్టినా, చిన్న సింబల్ ఇక్కడ పెట్టినా అంటే ఇక్కడ ఏ నెంబర్ రావాలి? చిన్నదా పెద్దదా?
చిన్నది.
చిన్నది. అవి నువ్వు రాయి చూద్దాం. సింబల్ నేనే పెట్టినా, నెంబర్స్ నువ్వు రాయి. వెరీ గుడ్ నాన్న. 709 is less than 970. Good. ఇప్పుడు ఈ పదం ఇక్కడ పెట్టేసి, మెరుగు అక్కడ పెట్టేసి, అది మొరుగు. ఎవరు మొరుగుతారా?
ఆ కుక్క.
మీరు మొరుగారు? ఏం మొరుగారు కదా మీరు?